మీ అందరికీ వందనాలండి. నన్ను ఎంతగానో ప్రేమించి నా యొక్క వీడియోలు మీరు చూసి చక్కటి కామెంట్లు పెడతా ఉన్నారు, అలాగే షేర్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్స్ కూడా చేస్తూ ఉన్నారు. మీ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఒక దేవుని ఒక కార్యక్రమంలో పాలుభాగస్తులుగా మీరు చూపుతున్న ఆదరాభిమానాలకే సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మంచిదండి. ఈ సమయంలో మరి మనము కృప గురించి తెలుసుకుందాం. కృప అంటే అర్హత లేని వారికి అర్హత ఇవ్వడమే కృప, లేకపోతే అర్హత పొందుకోవడమే కృప. ఉదాహరణకి 10వ తరగతి ఎగ్జామ్లో మనము పాస్ అవ్వాలంటే ప్రతి సబ్జెక్ట్లో 35 మార్కులు మనకి కావాలి, రావాలి. అయితే ఆ 35 మార్కులు అన్ని సబ్జెక్టులు వచ్చి ఒక సబ్జెక్ట్లో మాత్రము 34 వచ్చినట్లయితే ఆ 34 రావడం వల్ల మొత్తం ఎగ్జామ్ అంతా కూడా మనం ఫెయిల్ అయిపోతాం. మన మార్కులు ఎన్ని? 34 మార్కులు మాత్రమే మనం సంపాదించాం. కానీ ఆ ఎగ్జాము ఎవరైతే కరప్షన్ చేస్తూ ఉంటారో ఆ యొక్క మాస్టర్ ఏం చేస్తారంటే ఆ జాలిపడి అన్ని 35 మార్కులు వచ్చాయి కదా అన్ని సబ్జెక్టులో, మరి ఇది ఒకటి 34 వచ్చింది అది కాబట్టి ఈ ఒక్క మార్కు వల్ల ఈ సంవత్సరం అంతా కూడా నష్టపోతాడని తెలిసేసి ఆయన ఏం చేస్తారంటే ఆ మార్కుని కలుపుతూ ఉంటారు. యాక్చువల్లీ మన 34 మార్కులే, కానీ ఆయన తన ఒక మార్క్ ఇచ్చారు చూడండి, అదే కృప. దాన్ని ఏమన్నారంటే గ్రేస్ మార్క్స్ అంటారు. గ్రేస్ మార్క్స్ 34 మార్కులు మనయే, కానీ ఆయన జాలిపడి దయ కలిగి ఇచ్చాడు కదండి, ఆ ఒక్క మార్కునే గ్రేస్ మార్క్ అంటారు. అంటే మన 34 మార్కులు మన, కానీ ఒక్క మార్కు ఆ మాస్టర్ ఇచ్చిన ఒక్క మార్కు ఈ మొత్తం ఈ 34 ప్లస్ 1 కలిపి 35 మార్కులు అయ్యి మనము పాస్ అవ్వము. ఆ ఒక్క మార్కు లేకపోతే మనం ఏమైపోతామంటే ఫెయిల్ అయిపోతాం. కానీ ఆ ఒక్క మార్కు ఉండటం వల్ల మనం పాస్ అవ్వము. కానీ అది మనది కాదు, అది దాన్ని గ్రేస్ మార్క్ అన్నారు. దాన్ని అర్హత లేని వారికి అర్హత ఇవ్వడం అన్నదే గ్రేస్ మార్క్. 30 అటువంటి విధంగా దేవుడు మనపై కృప చూపిస్తూ ఉన్నాడు. ఎంతగా కృప చూపిస్తూ ఉన్నాడు అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము 16 వచనంలో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే కృప వెంబడి కృపతో దేవుడు మనల్ని కృప చూపిస్తూ ఉన్నాడంట. ఏంటి ఆయన చూపించే కృప అంటే, మనం దేవుని వద్దకు వచ్చి ఆయన వద్ద మనం ప్రార్థించి అనేక మేళ్ళు పొందుకుంటున్నాము, అనేక కార్యాలు మనం పొందుకుంటూ ఉన్నాము, మన జీవితాలు అనేక అద్భుతాలు మనం చూస్తూ ఉన్నాము. మరి మన ఆపద సమయంలో అనుకోవచ్చు, దేవుడిని అడిగినది ఏదైనా సరే ఎంతో ఆసక్తితో భక్తితో ఎంతో శ్రద్ధతో మనం అడుగుతాం. అది పొందుకున్న తర్వాత అది మనం అడిగేటప్పుడు ఎంత ఆసక్తిగా విధేయతగా ఉంటామో, తర్వాత దాని గురించి కనీసం మనం పట్టించుకోకుండా కృతజ్ఞత కలిగి దేవునికి ప్రభువా నువ్వు ఎంత కార్యం చేసావు, నేను అడిగానని కృతజ్ఞత కూడా చాలామంది చెప్పం. కానీ దేవుడు మళ్ళీ నీకు ఆపద వచ్చినప్పుడు, మళ్ళీ దేవుని వద్దకు వచ్చి నువ్వు అడిగినప్పుడు మరీ దేవుడు కార్యం చేస్తూ ఉంటాడంట. ఎందుకంటే ఆయన గతసారి నన్ను ఈ విధంగా అడుగుతాకు వచ్చావు, నువ్వు పొందుకున్న తర్వాత కనీసం నాకు కృతజ్ఞతలు నువ్వు చెప్పలేదని దేవుడు అనుకోడంటండి. మళ్ళీ దేవుడు ఏం చేస్తాడంటే ఒకసారి నీ కృప చూపించాడు, మళ్ళీ కృప చూపిస్తాడట. కృప వెంబడి కృపతో దేవుడు కృప చూపిస్తాడంట. ఎందుకంటే ప్రియమైన దేవుడు వారులారా, దేవుడు కృపానిధి, దేవుడు కరుణా సంపన్నుడు, దేవుడు కృపా నిధిగా ఉందంట. దేవుడి దగ్గర కృప ఒక ధననిధి మనం చూస్తూ ఉంటాము, బంగారు నిధి అంటూ ఉంటారు. ఆ బంగారు నిధిలో విస్తారమైన బంగారము ఏ విధంగా ఉంటుందో, దేవుడి దగ్గర కృప అనేది ఏ విధంగా ఉందంటే చాలా నిధిగా ఉందంట. ఆయన దగ్గర కృప అన్నది కొదువు లేదు. ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన కృప చూపిస్తూ ఉంటాడు. ఆయన కృపలోంచి మనకి కృపానిధిలోంచి తీసి కృప చూపిస్తూ ఉంటాడు. అందుకనే మీరు కృపచేతనే రక్షించబడ్డారు కానీ మీ వలన కాదంటండి. అంటే దేవుడు మనము ఏ విధంగా రక్షించబడ్డాము? దేవుడు కృప చూపించడం వల్ల మనం రక్షించబడ్డాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4, 8 వచనాల వరకు మనం చూసినట్లయితే దేవుడు కృప చూపించి కృప చేతనే మనం రక్షించబడ్డామట. దేవుడు చూపిన కృప చేత మనం రక్షించబడ్డాం. రక్షణ అన్నది దేవుడు కృప చేత మనకి ఆయన ఇచ్చాడట. రక్షణ అన్నది ఆయన కృప ద్వారా మనకి ఇచ్చాడంటండి. ఉదాహరణకి ఏదైనా ఒక గేమ్స్లో కానీ, లేకపోతే ఏదైనా ఆటల పోటీలో కానీ, ఏదైనా మరి పందెంలో కానీ మనం ఓడిపోయామనుకోండి, ఆ విజయం మనది కాదు. కానీ మన తరపున వేరే వ్యక్తి ప్రయాసపడి శ్రమపడి మనకి విజయాన్ని సంపాదించి ఇచ్చాడనుకోండి, దాన్నే దేవుడు అంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా ఏం చేశారంటే ఆయన కృపను మనకి కృపచేత మనకి రక్షణ ఇచ్చాడంట. యాక్చువల్లీ ఆ రక్షణ అన్నది మనం మనం సంపాదించుకోలేము, మనం మనం పొందుకోలేము. కానీ మన తరపున ఆ రక్షణని మన కొరకు ఒక విజయాన్ని ఈ విధంగా మనుషులు మనకి ఇచ్చారో. ఇప్పుడు ఇద్దరు ఒక పోటీలో ఉన్నారు, ఓడిపోయారు. ఓడిపోతే ఆ అవతల వ్యక్తి విజయం పొందినప్పటికీ కూడా అతను మరి దయతో ఆ వ్యక్తికి, ఉదాహరణకి ఒక వీడియో వచ్చిందండి. ఆ వీడియో ఏంటంటే ఒక పాప తన తండ్రి ఒక ఏంటది కున్ఫు లాంటి ఆటల కున్ఫు పోటీలో పాల్గొన్నాడు. పాల్గొంటే ఆ అవతల వ్యక్తి తన తండ్రిని కొడతా ఉంటే ఆ కుమార్తె వచ్చేసి ఏం చేస్తూ ఉందండి, ఏడుస్తూ ఉంది. అతనితో కూడా కోపంగా కొడతానికి సిద్ధపడిపోయింది. ఆ ప్రేమను చూసి ఆ వ్యక్తి ఏం చేశాడంటే, తండ్రి ఓడిపోయినప్పటికీ కూడా ఆ కుమార్తె యొక్క ప్రేమను చూసి ఆయన ఏం చేశాడంటే ఆ యొక్క విజయానికి వచ్చిన కప్పును ఆ తండ్రికి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే కుమార్తె విషయం, కుమార్తె కొరకు, కుమార్తెలో ఆనందం చూడాలని చెప్పేసి ఆ తండ్రి కుమార్తె తండ్రి మీద చూపిన ప్రేమకి ఏం చేశాడంటే తనకి విజయం వచ్చినప్పటికి కూడా ఆ విజయాన్ని వచ్చిన ఆ సీల్డ్ ఏం చేశాడంటే ఆ కుమార్తె తండ్రికి ఇచ్చాడంటండి. ఈ విజయాన్ని ఇదిగో నీవు, నేను విజయాన్ని సాధించి, నేను విజయాన్ని పొందనేవు, కానీ నీ తండ్రి విషయంలో నీవు విజయం పొందావని చెప్పేసి ఆ తండ్రికి ఇచ్చి ఇదిగో నీ తండ్రి నెగ్గాడని చెప్పిన రీతిగా యేసుక్రీస్తు వారు మన కోసం ఏం చేశారంటే విజయాన్ని సంపాదించి ఇచ్చాడు, రక్షణని సంపాదించాడు. అందుకని ఇది కృపచేతనే కానీ, కృపచేతనే మీరు రక్షించబడ్డారు, కానీ అది మీ వలన కాదంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దేవుని దగ్గర కృప నిధిగా ఉంది. ఆయన కృప వరముగా ఇస్తా ఉన్నాడంట. కృపా వరము, కృపను వరముగా ఇస్తా ఉన్నాడంట మనకి. ఎలా ఇస్తా ఉన్నాడంటే, ఏదైనా ఒక మన స్నేహితులకి, మనకి ఇష్టమైన స్నేహితులకి ఒక బహుమతి ఇవ్వాలంటే చక్కని మరి అందమైంది మనం సెలెక్ట్ చేస్తాం, పనిగట్టుకుని సమయం కేటాయించి. అలాగే కొంత డబ్బును వెచ్చిస్తాం ఎక్కువగా. అతని మీద ఎంత ప్రేమ ఉందో అంత ప్రేమ కలిగిన సమయం వెచ్చిస్తాము, అంత ప్రేమ చూపించడానికి అంత డబ్బు కూడా ఖర్చు పెడతాము. అలాగే అదే వ్యక్తి ఇష్టమైన వారికి ఒక రకంగాను, ఇష్టం లేని వారికి మరి వారు ఏదో ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు అంత ఇంపార్టెంట్ కానప్పుడు ఏదో ఒక గిఫ్ట్ కొనేసేసి ఇచ్చేసాము, ఏదో గిఫ్ట్ కొనేసి ఇచ్చేద్దాం అనుకుంటారు. కానీ దేవుడు మాత్రం ఏం చేస్తాడంటే ఒకరిని ఒక రకంగాను ఒకరిని ఒక రకంగాను చూడట. ఇష్టమైన వాళ్ళకి ఇష్టంగాను, లేని వారికి మామూలు సాధారణంగా చేయడంట. అందరిని ఒకే రీతిగా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే కృపావరాన్ని, కృపను వరాలుగా ఇచ్చేస్తూ ఉన్నాడట. ఆయన దగ్గర వాళ్ళంతా నిధిగా ఉంది కాబట్టి అందరికీ సమానంగా, అందరికీ ఇష్టంగా ఇచ్చేస్తూ ఉన్నాడంట. కాబట్టి ప్రియమైన దేవుని వర్లరా, ఆయన దగ్గర కృప నిధిగా ఉంది. ఆయన కృపను వరాలుగా ఇస్తూ ఉన్నాడు. కృప వెంబడి కృపతో కృప చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి కృప మనం అందరం పొందుకోవాలి. అటువంటి కృపను మనం గుర్తించాలి. కాబట్టి కృప అంటే ఏంటో మీకు అర్థమైందని, నాకు అర్థమైంది మీకు తెలియపరిచాను. కాబట్టి ఈ యొక్క వీడియో, ఈ యొక్క మరి మాటలను, దేవుని మాటలను మరి ప్రతి ఒక్కరికి చేరవేస్తారని, షేర్ చేస్తారని, కామెంట్ చేస్తారని, మీ అభిప్రాయాలు తెలియపరిచి నన్ను ప్రోత్సహిస్తారని, అలాగే మరి లైక్ కూడా చేసి నన్ను మరింత మీ యందు మీ అభిమానాన్ని చూపిస్తారని తెలియపరుస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. వందనాలు.